Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం vijayawada 1townలో ఉన్న Tejas textilesలో ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చి Nagganna trade one mallలో ఉంటుంది. Shop number 105 and 119 వస్తుందండి. వస్త్రలత కాంప్లెక్స్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట స్టోర్. ఇక్కడ మనకి అన్నీ కూడా రెడీమేడ్ కలెక్షన్ హోల్సేల్లో ఉంటాయండి. రీటైల్ ఆప్షన్ అయితే అస్సలు ఉండదు. హోల్సేల్లో మీరు సెట్ వైజ్గా బల్క్గా పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోలో 3 piece sets partywear collection share చేస్తున్నాము. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. కలెక్షన్కి ఏమాత్రం లేట్ చేయకుండా చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్.
హలో అండి, welcome to Tejas Textiles. ఈ రోజు అయితే మనం బ్యూటిఫుల్ 3 పీస్ సెట్స్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ లోనే అన్నమాట. అండ్ మన దగ్గర వచ్చేసి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అయితే కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు రేంజ్ వైజ్ కావాలి అన్నా కూడా కలెక్షన్ అనేది తీసుకోవచ్చండి. 200 రేంజ్ నుంచి కూడా కలెక్షన్ అనేది మనం మెయింటైన్ చేస్తున్నాము. అలాగే మనం ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉంటాము designer pieces, 3 piece sets. And ఇప్పుడు సీజన్ కాబట్టి అందరూ కూడా పార్టీ వేర్ ప్రిఫర్ చేస్తున్నారు. సో నేను ఇందులో వచ్చేసి మీకు లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కలెక్షన్ అయితే శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు షాప్ కి విజిట్ చేస్తే కనుక A to Z collection అన్ని కూడా చూసుకోవచ్చు. ఓన్లీ 3 పీస్ సెట్స్ కలెక్షన్ కాకుండా వెస్ట్రన్ కలెక్షన్ ఉంటుంది, లెగ్గిన్స్ ఉంటాయి, దుపట్టాస్ ఉంటాయి, 3 పీస్ సెట్స్, అనార్కలిలో కుర్తీస్, ఇలా మీకు ఎందులో ఏ డిజైన్స్ కావాలి అన్నా కూడా రేంజ్ వైజ్ అనేది మీరు తీసుకోవచ్చు అన్నమాట. సో మన దగ్గర అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి మీరు మంచి మార్జిన్ వేసుకుని కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ప్యూర్లీ హోల్సేల్ షాప్ అండి. సో సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే మనం క్వాంటిటీలో స్టాక్ అనేది సప్లై చేస్తాము. ఒక సెట్, 2 సెట్స్ అనేవి ఇవ్వమన్నమాట. రీటైల్స్ కోసం అయితే అసలు కాల్ చేయకండి. జస్ట్ హోల్సేల్ లో మీరు సేల్ చేసుకోవడానికి కావాలి అంటే కనుక తప్పకుండా మన షాప్కి అయితే విజిట్ చేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీకు ఈ సీజన్ లో రెడీగా ఉన్నాయి.
Okay
so ఈ రోజు అయితే మనం స్టార్టింగ్ రేంజ్ నుంచి కలెక్షన్ చూసేద్దాం అన్నాం కాబట్టి నేను క్యాప్సూల్ ప్రింట్స్ లో డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి.
okay
ఇట్లా వస్తాయన్నమాట మన దగ్గర.
okay
ఇవి వచ్చేసి మనకి 400 రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. అండ్ ఇందులో మనకి ఎం సైజ్ నుంచి 5XL size వరకు కూడా సైజెస్ అనేవి ఉంటాయి అన్నమాట.
okay okay, prints change అవుతూ ఉంటాయి కదా.
ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతాయి, డిజైన్స్ చేంజ్ అవుతాయి, బట్ ఫ్యాబ్రిక్ మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే, క్యాప్సుల్ రేయన్ అండి, 3 piece set.
షిబోరి దుపట్టా 3 piece set అనేది వస్తుంది.
Okay, ఈరోజు కంప్లీట్ 3 పీసే కదండి.
And complete 3 piece set madam.
okay
ఇందులో వచ్చేసి మనకి sizes M to 5XL వరకు కూడా మనకి సైజెస్ ఉంటాయి.
okay,
అండ్
మీకు కొంచెం ప్రైజెస్ అనేది హైడ్ చేస్తున్నామండి, హోల్సేల్ వీడియో కాబట్టి ప్రైజెస్ చెప్పట్లేదు. మీకు ఏదైనా ప్రైస్ కావాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి.
కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే
అండ్ ఇందులో జస్ట్ మనకి ఇట్లాగా ప్రింట్లు అనేవి ఉంటాయి అన్నమాట. జస్ట్ శాంపిల్ అయితే చూపిస్తున్నాను.
ఓకే, ఇవన్నీ 400 ఆ రేంజ్ లో వచ్చేస్తుంది.
జస్ట్ ఈ విధంగా 400 రేంజ్ లో అయితే ఉంటాయి మేడం.
ఓకే, చాలా బాగున్నాయి కదండి, సూపర్ ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇది మాత్రం పక్కా హోల్సేల్ స్టోర్ అండి, మీకు రీటైల్ ఆప్షన్ అయితే ఉండదు, హోల్సేల్ గా సేల్ చేసుకునే వాళ్ళ కోసమే.
అండ్ ఇందులోనే మనకి ఇంకొంచెం ఎంబ్రాయిడరీ ప్యాటర్న్స్ వచ్చేవి ఉంటాయి.
అలాగే ఇంకొంచెం డిజైన్స్ చేంజ్ అవుతూ కూడా వస్తూ ఉంటాయి.
ఓకే, క్యాప్సూల్ రేయాన్లోనే.
క్యాప్సిల్ రేర్ లోనే డిజైన్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే.
కొంచెం కాటన్ ఫ్యాబ్రిక్ హెవీగా వచ్చేసి. అండ్ ఇంకా beautiful 3 piece sets collection అయితే ఈ విధంగా ఉంటుంది.
వావ్, అస్సలు ఎంత బాగుందో చూడండి.
చాలా అంటే చాలా బాగుంటుంది.
పార్టీ వేర్ కలెక్షన్ అన్నట్లు ఉందండి, హైలైట్ ఉంది. ఇది రేంజ్ ఎంతలో ఉండొచ్చు మ్యామ్?
ఇది వచ్చేసి మనకి 1000 1100 రేంజ్ అయితే ఉంటుందండి.
Okay,
Party wear 3 piece set with lining అనేది వచ్చేస్తుంది. కట్ వర్క్ దుపట్టా, అలాగే మొత్తం అంతా కూడా డిజిటల్ డిజైన్ తో వస్తుంది అనమాట.
అవును, డిజిటల్ డిజైన్. అండ్ మీరు బోర్డర్ కూడా చూడొచ్చండి, చాలా నీట్ గా ఉంది వర్క్, క్వాలిటీ కూడా హైలైట్ ఉంటుందండి, చాలా బాగుంది.
ఇందులో వచ్చేసి మనకి హైలైట్ ఉంటుంది.
ఇవి సింగిల్ కలర్ అండి, కలర్స్ అట్లా ఏమన్నా?
సింగిల్ కలర్ కాంబో సైజెస్ వస్తాయి madam.
Okay, M to XXL వస్తుందా?
M to XXL వస్తుంది.
Okay,
అండ్ ఇది ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి మొత్తం యోక్ పార్ట్ అంతా మనకి హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ జకాట్ దుపట్టా.
కాంట్రాస్ట్.
ఇది కూడా 3 piece set 900 range లో ఉంటుంది.
ఓకే
అండ్ ఇందులో కూడా మనకి M to 5XL వరకు సైజెస్ అయితే వస్తాయి
ఓకే, ఇవి ఎక్కడైనా బయట చూస్తే 1600 1700 తక్కువ అయితే లేవండి అసలు.
అవునండి. సో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్.
వావ్,
ఇందులోనే మనకి జస్ట్ దుపట్టా షైనింగ్ చాలా బాగుంటుందండి. ఇది డైరెక్ట్ గా చూస్తే మొత్తం అంతా కూడా మనకి ఇలాగా హ్యాండ్ వర్క్ లో 3 పీస్ సెట్ విత్ లైనింగ్ తో అయితే వచ్చేస్తుంది. అండ్ క్వాలిటీ కూడా మనకి రోమన్ సిల్క్ చాలా హెవీ క్వాలిటీలో వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. ఇవన్నీ శాంపిల్స్ అండి, ఇక్కడ ఉన్నవన్నీ శాంపిల్స్ మాత్రమే అనమాట. మీకు జస్ట్ ఐడియా కోసం షేర్ చేస్తున్న కలెక్షన్ మాత్రమే.
అండ్ ఇది వచ్చేసి మనకి షిమ్మర్ అండి.
టిష్యూనా అండి? షిమ్మర్.
గోల్డ్ టిష్యూ స్టైల్లో మనకి ఈ విధంగా షైనింగ్ అయితే ఉంటుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు లేటెస్ట్ కదా ఇది.
అండ్ ఇప్పుడు లేటెస్ట్ అండి. మొత్తం ఇదంతా కూడా జకాట్ దుపట్టా. దుపట్టా లెంత్ కూడా చూస్తే చక్కగా మనకి హెవీ దుపట్టా అయితే వచ్చేస్తుంది.
పెద్ద దుపట్టా వచ్చిందండి.
అండ్ హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ లో 3 పీస్ సెట్ వస్తుంది.
ఓకే, ఇది రేంజ్ ఎంతలో?
ఇది కూడా మనకి ఇది వచ్చేసి మనకి 1100 రేంజ్ లో
1100 రేంజ్. టిష్యూస్ కూడా మనకి 2000 వరకు ఉన్నాయండి బయట.
ఈజీగా మేడం. అండ్ ఇది వచ్చేసి మనకి షిబోరిలోనే 3 పీస్ సెట్స్.
వావ్,
ఇందులో మనకి కలర్స్ ఉంటాయి, కాంబోస్ ఉంటాయి.
ఓకే, ఫ్లోరల్ వచ్చిందండి.
దుపట్టా ఈ విధంగా వస్తుంది. అలాగే యోక్ పట్ అంతా కూడా మనకి ఇలాగా మోతీస్ తో బీడ్స్ తో వర్క్ అయితే వచ్చేస్తుంది.
మీరు వర్క్ కూడా చూడొచ్చండి, చక్కగా హ్యాండ్ వర్క్ టైప్ లో ఎంత నీట్ గా ఉందో చూడండి. వర్క్ లో కూడా మీకు చాలా వేరియేషన్స్ ఉంటాయండి. ఫినిష్ మాత్రం అద్దరిపోతుంది. అండ్ క్వాలిటీ కూడా స్పెషల్ గా చెప్పాలండి, వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. 2 colours.
2 colours. And ఇందులో మనకి విత్ ప్యాంట్ కూడా లైనింగ్ తోనే వస్తుంది మేడం.
Okay okay,
మన దగ్గర డిజైన్స్ ఆల్మోస్ట్ అన్ని కూడా ప్యాంట్ విత్ లైనింగ్ తోనే వస్తాయి. అండ్ ఇంకొక beautiful design.
okay, heavy work అండి.
ఇది మనకి షోల్డర్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. బోత్ సైడ్స్ షోల్డర్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ వచ్చేసి హైలైట్ అవుతుంది.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
ఈ విధంగా బాగుంటుంది. సెల్ఫ్ లోనే వచ్చినా కూడా మనకి చాలా హెవీగా వస్తుంది డిజైన్ అనేది. అండ్ ఇది కూడా మనకి M to XXL sizes అయితే వచ్చేస్తాయి.
ఓకే, అసలు 1000 రేంజ్ లో చూడండి ఎంత మంచి డ్రెస్ ఉందో.
1000 రేంజ్ లో అయితే ఉంటుంది.
అది 15 సేల్ చేసి ఈజీగా వెళ్ళిపోతుంది కదండి, ఎక్కువ కూడా వెళ్ళిపోతుంది.
అంతకంటే ఎక్కువకే సేల్ చేస్తున్నారండి.
అవును,
అండ్ ఇప్పుడు ఇది లేటెస్ట్ అండి, టిష్యూలోనే అన్నమాట.
ఓకే.
చాలా క్లాసీగా ఉంటుంది, రిచ్ గా ఉంటుంది. అండ్ ఇందులో మన దగ్గర కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి సింగిల్ కలర్ కాంబో, మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్.
ఓకే.
అలాగే సేమ్ దీనికి దుపట్టా వచ్చేసి మొత్తం బోత్ సైడ్స్ జరీ బోర్డర్స్ తో హైలైట్ అవుతుంది, డిజిటల్ డిజైన్ తో. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది పీస్ మాత్రం ఇది.
చాలా స్టైలిష్ గా ఉందండి.
సో ఇందులో మనకి కలర్స్ కావాలంటే ఉంటాయి, సింగిల్ కలర్ కాంబోస్ అన్నమాట. ఇవి M to XXL sizes లో వస్తాయి.
కాంబోస్ వస్తుంది. okay.
అండ్ ఇది వచ్చేసి మనకి వైట్ లో అండి.
వావ్.
సో ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
అవును,
సో వైట్
ఇవి కూడా మూవింగ్ బాగుంటుందండి సీజన్ లో.
వీనెక్ మొత్తం అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ ఫినిషింగ్ తో వస్తుంది.
ఓకే.
మొత్తం సెల్ఫ్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా మనకి సెల్ఫ్ లో ఉంటుంది.
ఓకే.
అలాగే దుపట్టా కూడా చక్కగా మనకి టూ షేడ్స్ తో ఈ విధంగా వస్తుంది, ఫ్లోరల్ dupatta.
ఇది Single combination అండి?
ఆ single combination M to XXL అయితే వస్తుంది.
Single combination. Okay. అసలు డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయండి. వీడియో కాల్ ఇస్తాం కదండి, విజిట్ చేయండి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 3 పీస్ సెట్ సీక్వెన్స్ తో వచ్చేస్తుంది.
ఓకే.
యోక్ పార్ట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్, అలాగే కాంట్రాస్ట్ జకాట్ దుపట్టా అయితే వస్తుంది.
ఓకే.
ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇందులో మనకి ఇలాగా కలర్స్ వస్తాయి, కలర్ కాంబోస్ ఏవి కూడా.
ఓకే.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 600 రేంజ్ లోనే ఉంటుంది.
600 రేంజ్ లో వస్తుంది. ఓకే. అండ్ వైట్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి.
ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ చక్కగా దీని ఫినిషింగ్ ఎక్సలెంట్ అన్నమాట, చాలా బాగా వస్తుంది finishing yoke part and full top అంతా బుటీ విత్ లైనింగ్. అండ్ దీనికి హైలైట్ వచ్చేసి దుపట్టానే మేడం,
కాంబినేషన్ కూడా చాలా రేర్ అండి కలర్.
చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 4 కలర్స్ లో వచ్చింది.
ఓకే.
దుపట్టా మాత్రం ఫుల్ హైలైట్ అని చెప్పాలి, అంత కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ తో అయితే ఇచ్చేస్తున్నారు.
That dupatta మొత్తం సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
అండ్ ఇందులో ఇంకొక colour, second colour white with dark purple.
Okay. Wow.
And ఇంకొకటి వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్,
వైట్ కామన్ ఉంటుందండి, ఆ దుపట్టాస్ చేంజ్ అవుతుంది.
వైట్ కామన్ ఉంటుంది, దుపట్టాస్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇదొక ఇలా మనకి 4 కలర్స్ అనేవి వస్తాయి.
చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ కావాలన్నా ఉంటుంది, కాంబో కావాలన్నా తీసుకోవచ్చు. ఓన్లీ 900 రేంజ్ లో.
900 range. Okay.
So ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి అంతా కూడా బిగ్ సైజ్ అనమాట.
Okay.
3XL అయితే చూపిస్తున్నాను నేను.
Okay.
మొత్తం అకోబా ప్యాటర్న్ అయితే ఈ విధంగా వస్తుంది. చైనా నెక్ అనేది వస్తుంది. నెక్ పార్ట్ అంతా మనకి ఎంబ్రాయిడరీ.
Okay. Neck pattern చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి organza dupatta with embroidery buttis. And hands కూడా మనకి చక్కగా ఇలాగ డబుల్ లేయర్ ప్యాటర్న్ లోనే ఉంటుంది.
ఓకే.
అలాగే బార్డర్ కూడా మనకి ఈ విధంగానే హైలైట్ అవుతుంది.
బోర్డర్
సో మంచి కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
ఇందులో వచ్చేసి మనకి ఎం నుంచి 5XL వరకు కూడా సైజెస్ అయితే వచ్చేసాయి.
ఓకే.
ఓన్లీ 900 రేంజ్ లో.
900 రేంజ్ లో. ఓకే. అసలు ఎంత బాగుందో అండి.
అండ్ ఇది ఇంకొక
వావ్, బ్లాక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది సెట్ లో 4 కలర్స్ వస్తుందండి. ఎట్లా?
3 పీస్ సెట్ మేడం. ఇది 3 పీస్ సెట్ లో కలర్ కాంబో అన్నమాట.
3 పీస్. ఓకే, ఆహా, ఓకే, సైజెస్ వస్తాయి.
మీరు ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నా అందులో మీరు M to XXL ఒక సెట్ ఉంటుంది, 3 to 5XL ఒక సెట్ వస్తుంది.
okay ఓకే, అసలు చూడండి ఎంత బాగుంది. 900 రేంజ్ లోనే వచ్చేస్తుంది. మార్జిన్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి వీటిలో. మీరు చక్కగా మార్జిన్ వేసుకోవచ్చు. ఎంత సేల్ చేయొచ్చండి ఇది అప్రాక్స్?
ఈజీగా ఇప్పుడు బయట 16 కి అలా 17 అలా సేల్ చేస్తున్నారు.
అవును ఉంది.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా మనకి హెవీ వచ్చేస్తుంది.
అసలు 3 పీస్ సెట్స్ అంటేనే
Hakoba with China neck, 3 piece set, big sizes, trending గా కూడా ఉంటుంది.
full work వచ్చింది, ట్రెండీగా కూడా ఉంది.
Next beautiful design madam, చాలా అంటే చాలా బాగుంటుంది.
Okay, wow,
and ఇది వచ్చేసి మనకి 800 రేంజ్ లోనే ఉంటుంది.
800 range.
With lining pant, with lining top and beautiful neck work.
Okay
అలాగే దుపట్టా కూడా మనకి జార్జెట్ లో ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
okay,
ఇందులో మనకి 3 కలర్స్ అయితే వచ్చేస్తాయి. Pista green colour, peach colour, అలాగే ఇంకొకటి వచ్చేసి sea green colour, Lux green colour and ఇంకొకటి వైట్ కలర్ కూడా వస్తుంది.
okay, pastels. Okay, sea green colour. Okay
4 కలర్స్ అయితే వచ్చేస్తాయి మనకి ఇందులో. అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ 800 రేంజ్ లోనే అయితే ఉంటుంది.
okay
quality చాలా బాగుంటుంది, డిజైన్ కూడా లేటెస్ట్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ క్వాలిటీ కానీ చూస్తే అస్సలు వదలరన్నమాట, అంత బాగుంది పీస్, లేటెస్ట్ డిజైన్ ఇది మాత్రం.
okay, ఇలాంటి డిజైనర్ డ్రెస్సెస్ కావాలి అంటే మీరు డెఫినెట్ గా Tejas textiles కి విజిట్ చేసేయండి.
అండ్
మన విజయవాడలోనే ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. క్వాలిటీస్ మాత్రం చాలా బాగుందండి. మీరు పెట్టే అమౌంట్ తక్కువ ఉంది, క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకోవద్దు. హోల్సేల్ స్టోర్ నుంచి చూస్తున్నాం కాబట్టి మీకు ప్రైస్ అలానే ఉంటాయి. దట్టు వీళ్ళు క్వాలిటీలో అయితే అసలు అష్యూరెన్స్ ఇచ్చేస్తారు. Next design.
next design Madam, ఇది వచ్చేసి మనకి విచిత్ర సిల్క్ వస్తుంది.
Okay
Contrast digital dupatta, self pant లోనే మనకి విత్ లైనింగ్ అనేది వస్తుంది.
okay
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ హెవీ క్వాలిటీలో మనకి మంచి షైనింగ్ తో అయితే వచ్చేస్తుంది. ఇది మనకి combo M to XXL sizes అయితే వస్తాయి. Only 600 range.
okay, 600 range. Okay, and వేరే డిజైన్ అండి.
ఇది కూడా మనకి వర్టికల్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ ప్యాంట్ విత్ దుపట్టా అయితే వచ్చేస్తాయి. అలాగే yoke part అంతా కూడా మనకి బీడ్స్ తో అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో హెవీగా వచ్చేస్తుందండి.
Okay
అండ్ vertical fabric ఇప్పుడు చాలా కాస్ట్ ఎక్కువ, కానీ ఇందులోనే మనం 3 పీస్ సెట్ ప్యాంట్ కూడా మనం సేమ్ ఫ్యాబ్రిక్ తో ఇస్తాము.
okay
అండ్ 3 piece set చాలా రీజనబుల్ ప్రైజెస్ కి 700 800 రేంజ్ లో కూడా మనకి డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి.
okay okay,
so చాలా రీజనబుల్ ప్రైజెస్ కి మన దగ్గర కలెక్షన్ అయితే ఉందండి. అండ్ పర్టికులర్ గా ఇప్పుడు నేను ఇంత హెవీ కాస్ట్ ఎందుకు చూపిస్తున్నాను అంటే సీజన్ కాబట్టి Party wear అయితే చూపిస్తున్నాను.
festival season.
లేదు ఇంతకంటే తక్కువ రేంజ్ లో డిజైన్స్ కావాలన్నా కలెక్షన్ కావాలన్నా మన దగ్గర ఉంటుంది.
ఓకే, మినిమం పర్చేస్ ఎంత చేయాలండి?
మినిమం షాప్ కి విజిట్ చేస్తే 10K madam, parcel చేయాలంటే 15K.
okay, 15K.
అంతకంటే తక్కువకే ఇప్పుడు ఈ సీజన్ లో మనం సేల్ చేయలేమన్నమాట.
ఓకే,
సో మినిమం పర్చేజ్ అయితే చేయాల్సి ఉంటుంది.
మీకు కలెక్షన్ అయితే చాలా బాగుంది కదండి. ఈజీగా 15,000 ఇంకా ఎక్కువ బిల్ చేసేస్తారు. ఇవన్నీ జస్ట్ ఇక్కడ శాంపిల్స్ మాత్రమేనండి. మీకు స్టాక్ అయితే వేరే దగ్గర ఉంటుంది. నేను షూట్ కోసమని ఇక్కడ చేస్తున్నాను అనమాట. మీరు విజిట్ చేస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్ లైవ్ లో చూసి తీసుకోవచ్చండి.
అక్క విభా, ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ మేడం. ఇది కూడా మనకి ఓన్లీ 600 రేంజ్ లోనే ఉంటుంది.
ఓకే
రేంజ్ వైజ్ డ్రెస్ అన్నమాట. చక్కగా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోని డిజైన్ వస్తుంది. అలాగే కాంట్రాస్ట్ బాటిక్ దుపట్టా అన్నమాట. ఈ విధంగా వచ్చేసింది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో.
ఓకే, బాందిని ప్రింట్ వచ్చేసిందండి.
అండ్ కాంట్రాస్ట్ ప్యాంట్ కూడా మనకి విత్ లైనింగ్ తో వస్తుంది.
బాటమ్ కూడా లైనింగ్ వస్తుందా? Okay okay
bottom కూడా ప్రతి డిజైన్ కి మనకి బాటమ్ కూడా లైనింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ హెవీ క్వాలిటీలో ఉంటుంది.
okay
lining quality కూడా మన దగ్గర చాలా బాగుంటుంది చూడండి.
ఓకే, లైనింగ్ కూడా చూడండి చాలా కింద వరకు ఉంది. ఓకే
ఫుల్ లెంత్ వరకు ఇస్తాము, అలాగే మంచి క్వాలిటీ అయితే ఇస్తాము. సో ఈ విధంగా మనకి డిజైన్ అయితే వచ్చేస్తుంది with contrast pant with dupatta.
ఓకే,
So ఇందులో వచ్చేసి మనకి 2 కలర్ కాంబోస్ అన్నమాట.
2 కలర్స్.
ఇవి కూడా ఎం నుంచి 5XL వరకు సైజెస్ అయితే వస్తాయి ఈ డిజైన్ లో కూడా.
ఓకే, ఏదైనా సెట్ వస్తుంది. ఓకే,
ఇది ఓన్లీ 600 రేంజ్.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి.
ఇది కూడా మనకి ఓన్లీ 600 రేంజ్ లోనే ఉంటుంది.
ఓ
అండ్ మొత్తం అంతా కూడా మనకి,
అసలు ఎంత బాగుందో అండి. 600 అంటే అసలు మీకు ఎక్కడ దొరక్కపోవచ్చు ఆ ప్రైస్ కి.
నేను రేంజ్ మాత్రమే చెప్తున్నానండి, పర్టికులర్ గా రేట్ అయితే చెప్పట్లేదు.
అవును.
600 రేంజ్ అంటే 600 to 700 మధ్యలో ఉంటుంది. సో పర్టికులర్ గా రేట్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు వీడియోలో. సో ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ లోనే ఎంబ్రాయిడరీ వర్క్ ప్యాటర్న్ అనేది ఉంటుంది.
ఓకే,
థిక్ గా హెవీగా వస్తుంది. దీనికి హైలైట్ మనకి కలంకారీ దుపట్టా స్టైల్లో ఈ విధంగా చందేరి సిల్క్ దుపట్టా అనేది వస్తుంది.
దుపట్టాస్ కూడా పెద్దగా ఉన్నాయండి, చిన్నవేం కాదు, పెద్ద dupattas.
పెద్దగా వస్తాయండి. సో చక్కగా మనకి 3 పీస్ సెట్ ఫుల్ లైనింగ్ తో వచ్చేస్తుంది. Pant with top contrast dupattas వస్తాయి. అలాగే బాటమ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసేవి ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా హెవీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయండి.
Reasonable. Okay, 600 to 700 range లో వచ్చేస్తుందండి.
ఇవన్నీ కూడా రేంజ్ మధ్యలో అయితే ఉంటుంది. ఇంకొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. సో ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ విచిత్ర సిల్క్ హెవీ క్వాలిటీలో ప్రీమియం అయితే ఉంటుంది.
ఓకే
ఆల్రెడీ మనకి విచిత్ర సిల్క్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. అన్ని కూడా ఇదే క్వాలిటీతో ఉండవు బయట ఎక్కడ కూడా, కానీ మన దగ్గర మంచి షైనింగ్ తో అయితే వచ్చేస్తుంది. అండ్ ఫుల్ స్లీవ్స్ అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి చక్కగా మనకి వెడ్డింగ్ స్టైల్లో మనకి 3 పీస్ సెట్ లాగా ఉంటుందండి.
ఓకే,
Contrast dupatta, full party wear.
fully party wear అండి. Okay,
And border కూడా చూస్తే మీకు హెవీగా వస్తుంది. సో ఇందులోనే మనకి ఇంకొక కలర్ కూడా వస్తుంది.
చాలా పెద్ద బోర్డర్.
అదొచ్చేసి మనకి బ్లూ కలర్, navy blue కలర్ కి pink colour combination.
వావ్, ఇంకో చాలా బాగుంది. Okay,
And ఇది వచ్చేసి మనకి స్లీవ్స్.
Border pattern.
Bottom సెల్ఫే వస్తుంది కదండి?
బాటమ్ సెల్ఫ్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది.
సెల్ఫ్. Okay okay,
so fabric విచిత్ర సిల్క్ కాబట్టి ఖచ్చితంగా లైనింగ్ అనేది ఉంటుంది.
లైనింగ్ వస్తుంది. అవును.
సో ఇది వచ్చేసి మనకి పర్టికులర్ గా 1400 రేంజ్ లో అయితే ఉంటుంది.
Okay,
and full party wear అసలు చాలా
మీరు అసలు ఈజీగా 25 ఇంకా ఎక్కువైనా సేల్ చేయొచ్చు. 25 ఈజీగా వెళ్ళిపోతుంది.
ఈజీగా 25 ఈజీగా వెళ్ళిపోతుంది.
అవును.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇది కూడా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ అయితే, వెడ్డింగ్ సీజన్ కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఇలాంటి 3 పీస్ సెట్స్ అన్నమాట.
ఓకే, అవును.
హోల్సేల్ లో మన దగ్గర ఈ ప్రైజెస్ కి చాలా రీజనబుల్ గా మనకి ఇది ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి. సో విత్ లైనింగ్ తో ఉంటుంది.
ఓకే, స్ట్రైట్ కట్ బాటమ్స్ వచ్చేస్తాయండి అన్ని.
అలాగే straight cut and dupatta length, అలాగే ప్యాటర్న్.
okay, టాప్ అండి. ఇవి కలర్ కాంబోసేనా అండి?
ఇది single colour combo madam.
Single colour combos.
Single colour combo M to XXL sizes వస్తాయి.
Okay,
1100 రేంజ్ లో ఉంటుంది.
1100 range.
11 to 1200 range మధ్యలో అయితే ఉంటుంది.
Okay,
సో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇవి పర్టికులర్ గా దుపట్టాస్ చూసే సెలెక్ట్ చేసేసుకుంటారన్నమాట, అంత బాగున్నాయి.
dupatta all over works అండి.
ఇప్పుడు డ్రెస్ సింపుల్ గా ఉన్న దుపట్టా హెవీగా వస్తే చాలా అంటున్నారు.
అవును.
సో అంత హెవీగా కావాలి అన్న వాళ్ళు తప్పకుండా చూడండి. డిజైన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఫోర్ సైడ్స్ కూడా మనకి ఇలాగా బార్డర్ లుక్ వచ్చేసి మొత్తం వర్క్ వస్తుంది. సో దీనికి మనకి కాంట్రాస్ట్ లో pant with top set అయితే వచ్చేస్తుంది.
Okay,
ఓన్లీ 1100 to 1200 range మధ్యలో ఉంటాయి ఇవన్నీ కూడా. సేమ్ అందులోనే ఇది ఇంకొక కలర్ అండి.
colour option. Okay,
Dark onion colour కి peacock blue colour combination అయితే వచ్చేసింది.
blue colour వచ్చారు. ఓకే
ఇవన్నీ కూడా చాలా హెవీగా ఉండే డ్రెస్సెస్ అన్నమాట. అండ్ ఇందులోనే మనకి ఇంకొక colour mehndi green colour combination లో అయితే వచ్చేసింది.
okay, mehndi green. ఈ కాంబినేషన్ వేరండి, ఇది కూడా బాగుంది,
ఈ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు మీరు, చాలా యూనిక్ గా ఉంటాయి అన్నమాట.
యూనిక్ గా ఉన్నాయి. అవును.
అన్నిటితో కంపేర్ చేయడానికే ఉండదు అసలు ఈ డ్రెస్సెస్ కానీ, డిజైన్స్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, రేంజ్ కానీ ఏదైనా సరే వేరే దాంతో కంపారిజనే ఉండదు, అంత బాగుంటాయి.
ఓకే
అండ్ దుపట్టాస్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి 11 to 1200 range మధ్యలో అయితే వచ్చేస్తాయి. సో ఇందులోనే మనకి ఇంకొక ప్యాటర్న్ ఇది.
గోల్డెన్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి మీకు వేరియేషన్స్ తోటి. అసలు ఇవి జస్ట్ మేము ఒక 1% కూడా షేర్ చేయట్లేదండి ఉన్న కలెక్షన్ లో, చాలా చూపించట్లేదు.
సో ఇది ఒకటి 1% కూడా చూడ లేదు, ఎందుకంటే చాలా అంటే చాలా స్టాక్ అయితే ఉంది.
అవును.
అండ్ కస్టమర్స్ తో చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఇంకొన్ని డిజైన్స్ కలర్స్ అటువైపు ఉండిపోయినాయి. సో అందుకనే నేను మిక్సింగ్ లో చూపించలేకపోతున్నాను. బట్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర కలర్స్ కావాలంటే మీరు తప్పకుండా షాప్ కి విజిట్ చేస్తే కనుక స్టార్టింగ్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా కలెక్షన్ అంతా కూడా చూపిస్తాము. చక్కగా మీకు కావాల్సిన బడ్జెట్ లో మీరు పర్చేస్ అయితే చేసేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ రేంజ్ వైజ్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే 200 రేంజ్ నుంచి కావాలి అన్నా కూడా మీరు కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. ఇది మాత్రం పర్టికులర్ గా ఇప్పుడు సీజన్ కాబట్టి మాత్రమే నేను premium collection party wear అయితే చూపిస్తున్నాను హెవీ రేంజ్ లో.
Premium collection. Okay
ఇలా కాకుండా మన దగ్గర ఓన్లీ 500, 400, 600 రేంజ్ లో కూడా party wear 3 piece sets collection అయితే వచ్చేస్తుంది. సో అది కూడా నేను వన్ శాంపిల్ అయితే చూపిస్తానండి.
okay okay,
So excellent design, reasonable price అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్ వర్క్ లెంత్ కూడా చూసారా ఎంత బాగా వచ్చేసిందో.
ఓకే,
And heavy quality madam, full sequence కూడా వచ్చేసింది డ్రెస్ కి విత్ లైనింగ్, అలాగే బార్డర్ వర్క్.
చాలా నీట్ గా కూడా ఉందండి మీకు వర్క్. ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి contrast dupatta cut work pattern లో.
wow, చాలా బాగుంది.
అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫుల్ లెంత్ లో మనకి దుపట్టా కూడా వచ్చేస్తుంది. అండ్ సెల్ఫ్ లోనే మనకి ప్యాంట్ విత్ లైనింగ్ తో వస్తుంది. అండ్ దీని ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ 560 రూపీస్.
560.
రేంజ్ చెప్పట్లేదు, రేటే చెప్పేస్తున్నాను.
ఓకే
ఓన్లీ 560 రూపీస్ కి మనకి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది.
ఓకే
కాంట్రాస్ట్ దుపట్టాతో కట్ వర్క్ ప్యాటర్న్, అలాగే హెవీ హ్యాండ్ వర్క్. అండ్ అస్సలు మిస్ అవ్వద్దని చెప్తున్నాను, ఎందుకంటే మన దగ్గర ఈ రేంజ్ లో ఇలాంటి టైప్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. బట్ నేను హెవీ రేంజ్ ఎందుకు చూపించానంటే జస్ట్ ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్ కానీ, లేకపోతే మనకి అన్ని కూడా వెడ్డింగ్ సీజన్స్ కానీ అన్ని కూడా దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి నేను ఓన్లీ పార్టీ వేర్ చూపించాను. ఈ రేంజ్ లో 500 400 రేంజ్ లో కూడా మన దగ్గర ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. అంతకంటే ముందు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
ఓకే, చూసారు కదండి కలెక్షన్ అసలు అద్దరిపోయింది కదా. నాకైతే చాలా చాలా నచ్చింది. ప్రీవియస్ మనం ఈ స్టోర్ నుంచి శారీస్ చేసామండి, చాలా బాగుంటాయి. ఈసారి అయితే డ్రెస్సెస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. నాకైతే పర్సనల్ గా శారీస్ కంటే డ్రెస్సెస్ బాగా నచ్చాయండి. ఒకసారి అయితే మీరు విజిట్ చేసేయండి, మీకు కూడా నచ్చుతుంది. I hope మీ అందరికీ కూడా ఇలా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.